హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే జీవో 117 రద్దు. విద్యారంగంలో సంస్కరణల పేరుతో తీసుకొచ్చిన గత వైసీపీ ప్రభుత్వం జగన్ అనాలోచిత నిర్ణయంతో ఊరిబడి ఉరి. జీవోకు స్వస్తి చెప్పడానికి కూటమి ప్రభుత్వం కార్యాచరణ. సన్నాహక మార్గదర్శకాల జారీ. 2 నెలల క్షేత్రస్థాయి అధ్యయనం. ఫిబ్రవరి చివరికల్లా జీవో రద్దు. కొత్త జీవో ప్రకారం టీచర్ల బదిలీలు. ఇకపై 5 రకాల పాఠశాలలు. ప్రాథమిక ఉన్నత పాఠశాలలు రద్దు. కొత్తగా మోడల్ ప్రైమరీ స్కూళ్లు, వాటిలో ప్రతి తరగతికి ఒక టీచర్. పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వుల జారీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే విద్యారంగానికి గొడ్డలి పెట్టుగా మారిన జీవో 117కు స్వస్తి పలికేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. గత జగన్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ వివాదాస్పద జీవోను రద్దు చేస్తామని ఇప్పటికే ప్రకటించగా, దానిని ఉపసంహరించిన తర్వాత ప్రత్యామ్నాయం తీసుకొచ్చేందుకు అవసరమైన ప్రక్రియను పాఠశాల విద్యాశాఖ ప్రారంభించింది. దీనిలో భాగంగా ఆ శాఖ డైరెక్టర్ వి విజయరామరాజు గురువారం సన్నాహ మార్గదర్శకాలపై ఉత్తర్వులు విడుదల చేశారు. వీటి ఆధారంగా రాబోయే 2 నెలల పాటు క్షేత్రస్థాయిలో మరోసారి అధ్యయనం చేస్తారు. ఫిబ్రవరి చివరి నాటికి ఈ కసరత్తును పూర్తి చేసి జీవో 117 పూర్తిగా రద్దు చేస్తారు. ఆ తర్వాత కొత్తగా జారీ చేసే జీవో ఆధారంగా ఏప్రిల్లో ఉద్యోగ బదిలీలు ఉంటాయి. విద్యారంగంలో సంస్కరణల పేరుతో గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జీవోతో ప్రాథమిక విద్య నిట్ట నిలువునా చీలిపోయింది. 3, 4, 5 తరగతులను ఉన్నత పాఠశాలలో విలీనం చేయడంతో తల్లిదండ్రులు ప్రైవేట్ బడుల బాటపట్టారు. నాటి సీఎం జగన్ అనాలోచిత నిర్ణయం ఊరిబడికి ఉరిగా మారింది. ఈ జీవోతో ప్రాథమిక విద్యా వ్యవస్థకు నష్టం వాటిల్లిందని ఉపాధ్యాయులు, మేధావులు ఆందోళన చేసినా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ జీవోకు స్వస్తి పలికేందుకు ప్రక్రియ ప్రారంభించింది. 5 రకాల పాఠశాలలు. కొత్త విధానంలో 5 రకాల పాఠశాలలను ప్రతిపాదించారు. శాటిలైట్ ఫౌండేషన్ స్కూల్లో ప్రీ ప్రైమరీ 1, 2 తరగతులు ఉంటాయి. వీటిని మహిళా శిశు సంక్షేమ శాఖ నడుపుతుంది. ఫౌండేషన్ స్కూల్లో ప్రీ ప్రైమరీ 1, 2, 1 నుంచి 2 తరగతులు ఉంటాయి. బేసిక్ ప్రైమరీ స్కూల్లో ప్రీ ప్రైమరీ 1, 2, 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. మోడల్ ప్రైమరీ స్కూల్లోనూ ప్రీ ప్రైమరీ మరియు 1, 2, 1 నుండి 5 తరగతులు ఉంటాయి. వీటిలో ప్రతి తరగతికి ఓ టీచర్ చొప్పున ఉంటారు. ఉన్నత పాఠశాలల్లో 6 నుంచి 10 తరగతులు ఉంటాయి. ఇక ప్రాథమిక పాఠశాలలో వేటిని మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చాలో గుర్తించేందుకు మండల స్థాయి, క్లస్టర్ స్థాయిలో కమిటీలను నియమించారు. ప్రతి గ్రామ పంచాయతీలో, మున్సిపాలిటీ వార్డులో ఈ స్కూళ్లను ఏర్పాటు చేస్తారు. గత ప్రభుత్వంలో ఉన్నత పాఠశాలలో విలీనం చేసిన 3, 4, 5 తరగతులను తిరిగి ప్రాథమిక పాఠశాలలకు వెనక్కి తీసుకొస్తారు. ప్రాథమికోన్నత పాఠశాలల్లో 6 నుంచి 8 తరగతుల విద్యార్థుల సంఖ్య 30 అంతకంటే తక్కువ ఉంటే అక్కడ తరగతులను సమీపంలోని ఉన్నత పాఠశాలలో విలీనం చేస్తారు. దాన్ని ప్రాథమిక పాఠశాలగా మారుస్తారు. ఈ తరగతిలో విద్యార్థుల సంఖ్య 60 అంతకంటే ఎక్కువ ఉంటే ఉన్నత పాఠశాలగా అప్గ్రేడ్ చేస్తారు. ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య 30 నుంచి 60 మధ్యలో ఉంటే బడిని పరిశీలించి నిర్ణయం తీసుకుంటారు. ప్రాథమిక పాఠశాలకు 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్నత పాఠశాల లేకపోతే అక్కడ దానిని కొనసాగిస్తారు. లేదంటే విద్యార్థులకు రవాణా ఛార్జీలు ఇస్తారు. టీచర్ల కేటాయింపు ఇలా: కొత్త పాఠశాలలు విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్ల కేటాయింపులోనూ మార్పులు చేయనున్నారు. ఫౌండేషన్ స్కూల్లో 1 నుంచి 30 మంది విద్యార్థులకు ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ను, 31 నుంచి 60 మంది వరకు రెండో ఎస్జిటిని కేటాయిస్తారు. బేసిక్ ప్రైమరీ స్కూల్లో 1 నుంచి 20 మంది విద్యార్థులకు ఒక ఎస్జిటిని, 21 నుంచి 60 మంది విద్యార్థులకు ఇద్దరు ఎస్జిటిలను కేటాయిస్తారు. మోడల్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల సంఖ్య 60కి చేరితే ప్రతి తరగతికి ఒక టీచర్ను ఇస్తారు. విద్యార్థుల సంఖ్య 120 దాటితే హెచ్ఎం పోస్టు, 150 దాటితే ప్రతి అదనపు 30 మంది విద్యార్థులకు మరో ఎస్జిటిని కేటాయిస్తారు. ఉన్నత పాఠశాలల్లో సెక్షన్ల వారీగా టీచర్లను కేటాయిస్తారు. కనీసం 5 సెషన్లు ఉంటే ఒక హెచ్ఎం ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ను ఇస్తారు. గరిష్టంగా 31 సెక్షన్లు ఉంటే హెచ్ఎంతో పాటు మొత్తం 31 మంది టీచర్లు ఉంటారు. ఉన్నత పాఠశాలల్లో 76 అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉంటే హెచ్ఎం పీఈటీ పోస్టులు ఇస్తారు. అదే విద్యార్థుల సంఖ్య 75 అంతకంటే తక్కువ ఉంటే ఆ పాఠశాలల్లో సీనియర్ టీచర్ హెచ్ఎంగా వ్యవహరిస్తారు. జిల్లాలో అదనంగా పీఈటీలు ఉంటే కేటాయిస్తారు. ఉన్నత పాఠశాలల్లో 400 మంది విద్యార్థులు దాటితే రెండో పీఈటీ, 751 మంది దాటితే మూడో పీఈటీ పోస్టులు ఇస్తారు. విద్యార్థుల సంఖ్య ఆధారంగా మ్యూజిక్, ఆర్ట్స్ అండ్ డ్రాయింగ్, క్రాఫ్ట్లో ఎవరైనా ఒక టీచర్ను ఉన్నత పాఠశాలకు కేటాయిస్తారు. ఇప్పటి వరకు ఉన్న స్కూళ్ళ విధానం చూసుకుంటే satellite foundation school PP1, PP2, second foundation school PP1, PP2 1, 2 తరగతులు, third foundation plus school PP1, PP2 1 నుంచి 5వ తరగతి, ఫోర్త్ ప్రీ ప్రైమరీ స్కూల్ 3 నుంచి 8వ తరగతి వరకు, ఫిఫ్త్ హై స్కూల్ 3 నుంచి 10వ తరగతి వరకు, సిక్స్త్ హై స్కూల్ ప్లస్ 3 నుంచి 12వ తరగతి వరకు. కొత్తగా రాబోయే విధానం చూసుకుంటే satellite foundation school PP1, PP2, foundation school PPA, PP2 1, 2 తరగతులు, basic primary school PP1, PP2 1 నుండి 5వ తరగతి, model primary school PP1, PP2 1 నుండి 5వ తరగతి, హై స్కూల్ 6 నుంచి 10వ తరగతి వరకు. నెక్స్ట్ న్యూస్, జాబ్ క్యాలెండర్ నిరీక్షణ.
గత నోటిఫికేషన్ పరీక్షలు ఎప్పుడో? పాత కొత్త కలిపి 2686 పోస్టులకు ప్రణాళిక. ప్రభుత్వానికి చేరిన APPSC నివేదిక. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, నూతన సంవత్సరంలో Andhra Pradesh Public Service Commission job calendar కోసం నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నారు. 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3000 నిరుద్యోగ భృతి, మెగా డిఎస్సితో పాటు ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామంటూ ఎన్నికలలో కూటమి నాయకులు హామీలు గుప్పించారు. నిరుద్యోగులకు భరోసా కల్పించారు. అందుకు తగ్గట్టుగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి భర్తీ చేస్తామని ప్రకటించినా ఇంతవరకు నోటిఫికేషన్ వెలువడలేదు. ఇక ఏపీపీఎస్సితో పాటు ఇతర విభాగాల నుంచి వెలువడే నూతన జాబ్ క్యాలెండర్ పైన నిరుద్యోగులు ఆసక్తి పెట్టుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో విడుదల చేసిన దాదాపు 21 విభాగాల ప్రభుత్వ శాఖల నోటిఫికేషన్లకు వివిధ సాంకేతిక కారణాల రీత్యా పరీక్ష నిర్వహణ ప్రక్రియ నిలిచిపోయింది. వాటికి APPSC షెడ్యూల్ జారీ చేయాల్సి ఉంది. వాటితో పాటు కొత్తగా కూటమి ప్రభుత్వం భర్తీ చేయబోయే కలిపి 2686 పోస్టులు నియామకాలకు షెడ్యూల్ రావాల్సి ఉంది. దీనిపై అధికారికంగా APPSC వెల్లడించాలి. గత ప్రభుత్వ హయాంలో ప్రకటించిన గ్రూప్ 2 సర్వీస్లోని 905 పోస్టులకు గాను మెయిన్స్ పరీక్షకు షెడ్యూల్ విడుదల చేయాలి. డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మెయిన్స్ 38, assistant environmental engineer 21, analyst grade 2 18, NTR health వర్సిటీలో అసిస్టెంట్ లైబ్రేరియన్ ఒక పోస్టుకు పరీక్ష షెడ్యూల్ రావాల్సి ఉంది. గ్రూప్ 1లోని 150 పోస్టులను స్క్రీనింగ్ పరీక్ష నిర్వహించాలి. వాటితో పాటు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 37, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో జూనియర్ అసిస్టెంట్ 20, టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ డైరెక్టర్లు 7, మెడికల్ హెల్త్లో లైబ్రేరియన్లు 4, assistant tribal officer, assistant electrical inspector, fisheries and development ఆఫీసర్లు, అసిస్టెంట్ ఎలక్ట్రిక్ ఇన్స్పెక్టర్లు, అసిస్టెంట్ స్టాటిక్ ఆఫీసర్లు, ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్ తదితర విభాగాల పోస్టులకు రాత పరీక్ష షెడ్యూల్ వెల్లడించాల్సి ఉంది. గవర్నమెంట్ పాలిటెక్నిక్ లెక్చరర్లు 89, జూనియర్ లెక్చరర్లు 47, ఏపీ కాలేజీల్లో గవర్నమెంట్ లెక్చరర్లు 290, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఓరియంటల్ జూనియర్ కాలేజీలో 78 పోస్టుల పరీక్షలకు షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉంది. ఈ పోస్టుల నోటిఫికేషన్లు ఎప్పుడో? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరికొన్ని విభాగాల పోస్టులను APPSC ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. ఇప్పటికే వాటికి సంబంధించిన నివేదికను ప్రభుత్వానికి APPSC చైర్మన్ అనురాధ నివేదించినట్లు తెలిసింది. ఇందులో అత్యధికంగా అటవీశాఖ బిట్ ఆఫీసర్లు, అసిస్టెంట్ బిట్ ఆఫీసర్ల పోస్టులు నిలిచిపోయాయి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అంశంపై అభిప్రాయాల సేకరణ కొనసాగుతున్న తరుణంలో ఈ పోస్టుల భర్తీకి వెల్లడించే నోటిఫికేషన్లకు అంతరాయం కలగనుంది. ఇందులో కూటమి ప్రభుత్వం కొత్తగా విడుదల చేయబోయే జిల్లా సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్లు 7, లైబ్రరీ విభాగాలలో జూనియర్ లెక్చరర్లు 2, AP municipal accounts sub oriented services విభాగంలో 11, అగ్రికల్చరల్ ఆఫీసర్స్ 11, హార్టికల్చర్ ఆఫీసర్లు 2, assistant inspector of fisheries 3, technical assistant forest section ఆఫీసర్లు 100, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు 435, వెల్ఫేర్ విభాగంలో వార్డెన్ పోస్టులు 1 రాత పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు 7, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్లో 1, ఫారెస్ట్ సబ్ సర్వీసెస్లో 10, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ 1 పోస్టులకు నోటిఫికేషన్లు విడుదల చేయాల్సి ఉంది. అన్నీ సవ్యంగా కుదిరితే ఆయా పోస్టులకు జూలై నుండి డిసెంబర్లోగా ప్రకటనల జారీకి APPSC ప్రతిపాదించినట్లు సమాచారం. అదే జరిగితే ఆయా ప్రకటనలు జరిగాక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి చూస్తే ఏడాది నుంచి ఏడాదిన్నర వరకు సమయం అయిపోతుంది. అప్పటి వరకు నిరుద్యోగులు నోటిఫికేషన్ల కోసం నిరీక్షించి ఉండాలి. నెక్స్ట్ న్యూస్, త్వరలో అమరావతిలో బీసీ స్టడీ సర్కిల్ నిర్మాణం, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, త్వరలో అమరావతిలో 5 ఎకరాలలో బీసీ స్టడీ సర్కిల్ నిర్మించబోతున్నట్లు బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. బ్రాహ్మణ క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ తరహాలోనే ఈడబ్ల్యూఎస్ వర్గాలకు సొసైటీను ఏర్పాటు చేసి వ్యక్తిగత, గ్రూప్ రుణాలను అందించాలని నిర్ణయించినట్లు తెలిపారు. సచివాలయంలో గురువారం మంత్రి విలేకరులతో మాట్లాడుతూ, బీసీ సంక్షేమ వసతి గృహాలలో ఇన్వర్టర్లను అందుబాటులోకి తెచ్చాం. సీసీ కెమెరాలను ఏర్పాటు చేయబోతున్నాం. 26 జిల్లాల పరిధిలో 6,000 మందికి ఉచితంగా డిఎస్సి శిక్షణ అందిస్తున్నాం. త్వరలోనే ఆన్లైన్ ద్వారా శిక్షణ ప్రారంభిస్తాం. 2014-19 మధ్య అసంపూర్తిగా నిలిచిపోయిన కాపు భవనాలు, బీసీ గురుకులాలను పూర్తి చేస్తాం. విజయవాడలో సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసి 110 మంది విద్యార్థులకు ఉచిత వసతితో కూడిన శిక్షణ అందిస్తున్నాం అని తెలిపారు. ఈ నెల 11న తొలితరం స్వాతంత్ర సమరయోధుడు ఓబన్న రాష్ట్ర స్థాయి జాతీయ వేడుకలను గుంటూరులో నిర్వహించనున్నట్లు తెలిపారు. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.